హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడే నిద్ర అయితే లేచాను. లేచి ఇంకా బయట కసు పడవటానికి చీపురు తీసుకొని వస్తున్నా. ఇంక ఇదిగోండి గేట్లు ఓపెన్ చేశాను. ఉదయాన్నే గేట్లు, తలుపులు, కిటికీలు అన్నీ ఓపెన్ చేసి అయితే ఉంచుతాను. ఇంట్లోకి ఎండ, గాలి అని వెలుతురు అనేది బాగా వచ్చింది కదా, ఇంకా అందుకోసం. ఉదయం మనం వంట పని చేయాలంటే ఇంట్లో మంచినీళ్ళు ఉండాలి. మంచినీళ్ళు లేకపోతే మనం అసలు వంట పని అనేది చేయలేము. ఇంకా మా ఆయన అయితే ఉదయాన్నే మంచినీళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు. నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంక ఇప్పుడు వంట పని అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా వాటర్ ఉంటేనే వంట పని అనేది చేసుకోగలుగుతాము. ఉదయం ఫైవ్ థర్టీగా చూడండి ఎంతో ఎండ వచ్చినట్టుగా అనిపిస్తుంది. పల్లెటూరులో వాళ్ళైతే చాలా త్వరగానే నిద్రలేస్తారు. ఐదు గంటలకల్లా నిద్రలేస్తారు. ఎండ వచ్చేటప్పటికి ఇంటి ముందు పాచి కసు ఊడ్చుకొని ముగ్గులైతే పెట్టుకుంటారు. నేనే కొంచెం లేటుగా నిద్రలేస్తాను, ఫైవ్ థర్టీకి అలా నిద్రలేస్తాను. సూర్యుడు వచ్చినప్పుడు కల్లాపి చల్లకూడదంట. అంతకుముందు పాత రోజుల్లో పేడ కల్లాపిలు అవి చల్లేవాళ్ళు కదా. ఇంకా సూర్యుడు ఉదయించేటప్పుడు సూర్యుడు మొహం మీద పేడ కల్లాపి చల్లకూడదని, ఇంకా సూర్యుడు రాకముందే కసువులు ఊడ్చుకొని పేడ కల్లాపులు చల్లుకొని ముగ్గు పెట్టుకునేవాళ్ళు. అందుకని ఆ సిద్ధాంతం ప్రకారం సూర్యుడు రాకముందే, ఎండ రాకముందే ముగ్గేసుకోవాలి అని చెప్తారు. ఇప్పుడైతే పేడ కల్లాపులు లేవు, ఏమీ లేవు, మామూలు ఉట్టి నీళ్ళే చల్లుతాంగా. అయినా కానీ ఎండ రాకముందే ముగ్గేసుకోవటం చాలా మంచిది. త్వరగా నిద్రలేచే అలవాటు అనేది కూడా చాలా మంచిది. త్వరగా నిద్రలేచి ఇంట్లో పనులన్నీ త్వర త్వరగా చేసుకున్నాం అనుకోండి, ఆ రోజంతా చాలా హ్యాపీగా రిలాక్స్గా అనిపించిద్ది. కసువు అయితే ఇంకా మొత్తం ఊడ్చేసాను. ఊడ్చి ఇంక ఇది కూడా గచ్చు మొత్తం కడుగుతున్నాను. ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి మొత్తం అయితే చల్లేసాను. పేడ కల్లాపిలు చల్లటం అయితే గేదెల దగ్గరికి వెళ్ళి పేడ తెచ్చుకోవాలి, అదొక పది నిమిషాలు పావు గంట టైం అనేది వేస్ట్ అయ్యిద్ది. ఇప్పుడైతే ఆ పని లేదు కదా. ఇంట్లో గావు దగ్గరికి వెళ్ళటం, ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చుకోవటం, బయట చల్లుకోవటం, ఇంకొక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి మొత్తం రుద్ది కడగటం, రెండు బకెట్ల నీళ్ళు అయితే పడతాయి. కుక్కలు అనేవి అప్పుడప్పుడు పాసు పోస్తూ ఉంటాయి కదా, కొంచెం మరిన్ని వాటర్ పోసి రుద్దేయి రుద్ది అయితే కడగాల్సి వచ్చిద్ది. కుక్కలు పాసు పోయకపోతే అంత గలీజ్ అయితే ఉండదు. ఒక్కోసారి గేదెలు పేడ పెడతా ఉంటాయి, ఇంకా కొంచెం గలీజ్ అవుతూ ఉంటుంది. కానీ నార్మల్గా అయితే అంత ఎక్కువ డస్ట్ అయితే ఉండదు. గచ్చు అనేది కడుక్కోవడం కొంచెం ఈజీగానే ఉంటుంది. నేలతో పోల్చుకుంటే గచ్చు అనేది కొంచెం ఈజీనే. పేడ కల్లాపు అయితే మనం చల్లిన వెంటనే ముగ్గేసుకోవచ్చు, ముగ్గు అనేది కారిపోవటం అలా అయితే ఉండదు. కానీ గచ్చు అయితే మాత్రం కొంచెం సేపు ఆరిపోవాలి, ఎందుకంటే వాటర్ ఉంటాయి కదా, మనం ముగ్గేసేటప్పుడు వాటర్ ద్వారాక మొత్తం కారిపోతూ ఉంటుంది. పేడ కల్లాపు కూడా కొంచెం ఆరిపోయిన తర్వాత ముగ్గేసుకుంటేనే బాగుంటుంది, కానీ వెంటనే అయినా ముగ్గేసుకోవచ్చు, అంత ఇబ్బంది అయితే అనిపించదు. ఇప్పుడు పేడ కల్లాపి చల్లుకోవాలనే ఫీలింగ్ రావటానికి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇంకా కలర్స్ కలుపుకుంటున్నారు. కలర్స్ కలుపుకొని గచ్చు మీద కూడా ఇంకా పేడ కల్లాపి చల్లినట్టుగా చల్లుకుంటున్నారు. బాగుంటుంది అలా చల్లుకున్నా కూడా, బాగా పచ్చగా మంచి కలర్గా కనిపిస్తా.
దాని మీద బాగా తెల్లటి ముగ్గేసుకుంటే చాలా బాగుంటుంది. ముగ్గులో పిండి కలుపుకొని కనుక ముగ్గేసామంటే తెల్లగా బాగుంటుంది. ఈరోజైతే పిండి కలిపాను. పిండి కలపటం వల్ల ముగ్గు చూడండి తెల్లగా కనిపిస్తుంది కదా. మరీ బాగా అంత తెల్లగా అయితే కనిపించట్లేదు కానీ నార్మల్గా పర్వాలేదు, బాగానే కనిపిస్తుంది. ముగ్గు కనుక ముగ్గులో మనం పిండి కలిపి ఎండబెట్టుకుంటే బాగా తెల్లగా ఉంటుంది. నేనైతే ఎండబెట్టలేదు, నార్మల్గా కొంచెం అయితే కలిపి ముగ్గు అయితే వేస్తున్నాను, బాగా తెల్లగా కనిపించిద్దిలే అని. ఇలా అయినా సరే బాగానే ఉంటుంది. ఇప్పుడు ముగ్గు అనేది పాలిష్ ముగ్గు వస్తుంది కదా, ముగ్గు చాలా బాగుంటుంది, సన్నగా బాగా అందంగా బాగుంటుంది. అంతకు ముందైతే కొంచెం లావుగా ఉండే రాళ్ళ ముగ్గు ఇసుక ఇసుక కలిసి అలా వచ్చేది. ఆ ముగ్గు అయితే మాత్రం తప్పనిసరిగా పిండి అనేది కలుపుకొని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. అది కొంచెం ఎక్కువ ప్రాసెస్సే ఉంటుంది. దీనికైతే అంత కష్టపడాల్సిన అవసరం లేదు, నార్మల్గా పిండి కలుపుకుంటే చాలు. ముగ్గు అనేది చాలా చక్కగా నీట్గా అందంగా పడిద్ది, గీత కూడా చాలా బాగా వచ్చిద్ది. ఇదిగోండి సింపుల్గా ఈరోజైతే ఇలా ముగ్గేసాను. బాగుంది కదా చూడటానికి, అందంగా సింపుల్గా ఉంది, అందంగా ఉంది, ఈజీగా వేసుకోవచ్చు. డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ముగ్గు అయితే నాకు బాగా నచ్చింది. ఇందులో కలర్స్ పసుపు కుంకుమ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒక్కో రోజైతే వేస్తుంటాను, ఒక్కో రోజైతే వెయ్యను. శుక్రవారం అయితే తప్పనిసరిగా వేస్తాను, మిగతా రోజుల్లో ఇంకా వెయ్యను, చాలా వాటికైతే వెయ్యను. ఇంక ఇప్పుడు వంట పని అనేది స్టార్ట్ చేయాలిగా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంకా ముందు కూర చేయడానికైతే బెండకాయలు కడుగుతున్నాను. బెండకాయలు కడిగేసి కాసేపు ఆరబెట్టామనుకోండి, ఇంకా మనం కట్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. అప్పుడప్పుడు కడిగి కట్ చేయలేము, ఫ్రైకి బాగుండదు. అసలే బెండకాయలు జిగురు ఎక్కువ, ఇంకా అప్పుడప్పుడు కడిగి కట్ చేసామంటే ఇంకా బంకలు బంకలు వచ్చేస్తాయి. ఫ్రై అయ్యేటప్పుడు కూడా జిగురు జిగురుగా ఉంటుంది. అందుకనే ముందు బెండకాయలు కడిగేసి ఇంకా ఒక పక్కనైతే పెట్టాను. బాగా గాలి వస్తుంది కదా, ఆరబెట్టాల్సిన అవసరం లేదు. బుట్టలో వేసాను కదా, ఇంకా అవే ఆరిపోతాయి. అవి ఆరిపోయేలోపు ఇంకా పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. నైట్ అన్నం పొంగిపోయింది, అందుకనే ఉదయం పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నా. నార్మల్గా అయితేనేమో ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత, అంటే వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లు ఊడ్చేటప్పుడు గ్యాస్ పై క్లీన్ చేసేదాన్ని. కానీ ఈరోజు ఇంకా అన్నం పొంగిపోవటం వల్ల గ్యాస్ పై మొత్తం గలీజ్ గలీజ్గా ఉంది. ఇంకా అట్లా గలీజ్గా ఉందనుకోండి ఇంకా వంట చేయాలనిపించదు. మనం వంట చేయాలంటే పొయ్యి అనేది నీట్గా ఉంటేనే మనకు వంట చేయాలనిపించిద్ది. పిల్లలకి బాక్సులు రెడీ చేయాలి, పని కొంచెం హడావుడిగానే ఉంది. కాకపోతే పొయ్యి నీట్గా లేకపోతే పని చేయాలనిపించదు కదా. ఇంకా అందుకనే కొంచెం లేట్ అయినా పర్వాలేదులే అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. మనం అనుకుంటాం కానీ ఎక్కువసేపు పట్టదు, ఒక నిమిషం రెండు నిమిషంలోనే క్లీన్ చేసుకోవచ్చు. మొత్తం డీప్ క్లీన్ అయితే చేయం కదా, కొన్ని వాటర్ జల్లి ఏదో పొయ్యి అయితే తుడుస్తాము. తర్వాత ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంక అప్పుడైతే డీప్ క్లీన్ చేసుకోవచ్చు. పొయ్యి నీట్గా కనిపించడం కోసం కొంచెం పై పైన అయితే క్లీన్ చేస్తున్నాను.
అడుగును ప్లేట్లు పెట్టడం వల్ల అన్నం పొంగినా పాలు పొంగినా కానీ ప్లేటుల్లోకి పడతాయి. ఇంకా మొత్తం అయితే డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం ఉండట్లేదు. పాత ప్లేట్లు ఏమన్నా మనం ఇలా పొయ్యి కింద పెట్టుకున్నామంటే ఏమన్నా పొంగినా సరే వాటిల్లో పడతాయి, మనకి ఎక్కువ గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఆ ప్లేట్లు అనేవి తీసి అంట్లు కడిగేటప్పుడు కడిగేసి మళ్ళీ పెట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి. పొయ్యి మొత్తం తుడిచేసి ఇంక ఇది కూడా మా అబ్బాయికి అయితే అన్నం పొయ్యి మీద పెట్టాను. ఇంకా గ్యాస్ అనేది సిమ్లో పెట్టాను, అన్నం ఉడుకుతూ ఉండిద్ది. ఇప్పుడు టిఫిన్ అయితే చేయట్లేదు. ముందు పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే కూర రెడీ అవ్వాలి. మనకి ఇదే కదా కొంచెం లేట్ అయ్యే పని, లేట్ అయ్యే ప్రాసెస్. అందుకని ముందు కూరగాయలు కనుక కట్ చేసి పొయ్యి మీద వేసామనుకోండి కూర రెడీ అవుతూ ఉంటుంది. తర్వాత మనం టిఫిన్ పని చేసుకోవచ్చు. పిల్లలు స్నానం చేసి వాళ్ళు రెడీ అయ్యేటప్పటికి మనం టిఫిన్ చేసి పెట్టామనుకోండి తినేసి వెళ్ళిపోతారు. అదే మనం ముందు టిఫిన్ చేసుకొని తర్వాత కూరగాయలు కట్ చేసి కూర చేసామనుకోండి కూర రెడీ అయ్యేటప్పటికి చాలా లేట్ అయ్యిద్ది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా టయానికి మనం అందించలేము. అందుకని ఫస్ట్ కూరగాయలు కట్ చేసుకోవాలి. ఫస్ట్ కూరగాయలు కట్ చేసుకుంటే పని అనేది త్వరగా అయిపోయిద్ది. మనం టెన్షన్ పడకుండా భయపడకుండా లేట్ కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్ అనేది రెడీ చేసి ఇవ్వగలుగుతాము. ఇదిగోండి కూర అయితే ఒక పొయ్యి మీద వేసాను కదా. ఇంకా తర్వాత కూరగాయలు కట్ చేసిన వెంటనే ఇంకా చట్నీ అయితే వేసాను. చట్నీ వేసి పిండి అయితే కలిపి పెట్టాను. ముందు పిండి ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెడతాను. ఫస్ట్ బయట కల్లాపి అవి చల్లిన తర్వాత ఇంకా వచ్చేసి పిండి అయితే తీసి బయట పెడతాను. ఎందుకంటే పిండి కూలింగ్ తగ్గిద్ది కదా. ఇంకా లాస్ట్లో కూర అది చేసిన తర్వాతే ఇంకా లాస్ట్లో టిఫిన్ పని అని చూసుకుంటాను. కూర పొయ్యి మీద వేసామనుకోండి అది ఉడుకుతూ ఉంటుంది కదా. ఇంకా పిల్లలు స్నానం చేసి వచ్చేటప్పటికి దోశలు పోస్తున్నాను. ఇంకా లాస్ట్లో టిఫిన్ చేస్తామనుకోండి పిల్లలు కూడా చాలా వేడివేడిగా ఫ్రెష్గా అయితే టిఫిన్ తింటారు. ముందే దోశలు పోసి ఉంచామంటే వాళ్ళు తినేటప్పటికి ఆరిపోతాయి. అందులో ఉదయాన్నే తినేసి వెళ్ళాలి కదా, సెవెన్కి సెవెన్ థర్టీకి స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం త్వరగానే టిఫిన్ తినాలి వాళ్ళు. అవి చల్లారిపోయినవి పెట్టామనుకోండి పిల్లలు తినటానికి ఇష్టపడరు. వేడి వేడిగా వాళ్ళకి నచ్చినట్టు చేసి పెట్టామంటే ఒకటైనా రెండైనా సరే కడుపు నిండా ఇష్టంగా తినేసి వెళ్తారు. మా పిల్లలకు మాత్రం చట్నీ ఉండాల్సిందే. చట్నీ ఉంటే ఇష్టంగా తింటారు. కారం అవి వేస్తే అంత ఇష్టపడరు. దోశలు అయితే ఇంకా రెండు మూడు రోజులు నాలుగు రోజులు దోశలు పోస్తాం కదా, లాస్ట్ రోజు కొంచెం కారం వేసినా ఇబ్బంది ఉండదు. కానీ ఫస్ట్ దోశలు పోసేటప్పుడు కారం వేసారంటే అసలు తిన్నే తినరు. అందుకనే కొంచెం కష్టమైనా లేట్ అయినా సరే ఇంకా దోశలు దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చట్నీ మాత్రం తప్పనిసరిగా చేస్తాను. ఇంక ఇదిగోండి లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. సెవెన్ కల్లా పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేస్తాను. ఇంకా అన్ని ఐటమ్స్ అన్నీ కింద బండ్ల మీద ఒక చోట పెట్టుకుంటాను. మొత్తం ఇంకా ఒకదానికోసం ఒకటి ఉరకకుండా అన్నీ ఇప్పుడు పిల్లలకు అవసరం అన్నవన్నీ ఒక చోట పెట్టేసుకుంటాను. ఉప్పు పెరుగు మొత్తం ఒక చోట పెట్టేసుకుంటాను. పెట్టేసి కలిపి పెడతాను పిల్లలకి బాక్సులకు కూడా. కూర అన్నం కూడా కలిపేసి పైన కొంచెం కూర అయితే వేస్తాను. కొంచెం కూర చప్పగా ఉందనుకోండి మళ్ళీ కలుపుకొని తింటారు. స్నాక్స్ అయితే ఇంట్లో స్వీట్స్ ఉన్నాయి, ఆ స్వీట్స్ అయితే రెండు పెట్టాను. ఇంకా సాయంత్రం ఇంటికి వస్తారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్స్ అయితే చేసి పెడతాను. బెడ్షీట్ మురికి పట్టిందని ఇంక ఇదిగోండి బెడ్షీట్ అయితే మారుస్తున్నాను.
ఈరోజు బెడ్షీట్ మార్చేటప్పటికి రోజువారీ బట్టలు అయితే ఉతికేసాను. ఇంక ఇప్పుడైతే ఉతకను దీన్ని, ఇంకా బయట గోడ మీద వేసి ఉంచుతాను. ఇంకా సాయంత్రం అంట్లు కడుగుతాను కదా, అంట్లు కడిగేటప్పుడు ఈ బెడ్షీట్ వాటికి సపరేట్గా నానబెట్టి ఉతికేస్తాను. ఇంకా సాయంత్రానికి కూడా కొంచెం బద్ధకం అనిపించింది అనుకోండి, రేపు పొద్దున బట్టలు ఉతుకుతాను కదా, అప్పుడైతే ఉతికేస్తాను. ఎక్కువ శాతం నేను ఇలాంటి ఎక్స్ట్రా బట్టలు అనేవి సాయంత్రమే ఉతికేస్తాను. ఎందుకంటే ఈ ఒక్కటే ఉతుకుతాను కదా, అందుకని నాకైతే ఎక్కువ కష్టం అనిపించదు. అందుకోసం ఎక్స్ట్రా బట్టలు అనేవి సాయంత్రమే ఉతికేస్తుంటాను. ఉదయాన్నే ఉతికేయాలంటేనేమో పిల్లలు నిద్రపోతూ ఉంటారు, ఉదయాన్నే బెడ్షీట్లు అవి మార్చుకోవడానికి కుదరదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు కసులు ఊడుస్తాను చూడండి, అప్పుడైతే బెడ్షీట్ మారుస్తాను. మార్చేసి కసువులు అవి ఊడ్చి ఇంకా బెడ్షీట్ అయితే వేసుకుంటాను. ఇంకా మూలన కసువు అనేది ఎక్కువగా ఉంది, అందుకని మూలన పై పైన బూజు అయితే దులిపేసి కసువులు అయితే ఊడుస్తున్నాను. మంచం కింద పెట్టె అనేది పెట్టాను కదా, కొంచెం మంచం కింద కసువు ఊడవటానికి ఇబ్బందిగా ఉంటుంది. లేదనుకోండి నార్మల్గా పెట్టె కానీ ఏమి పెట్టకపోతే మంచం కింద కూడా బాగా శుభ్రంగా నీట్గా కసువు ఊడుస్తాను. ఇప్పుడు అంతగా అందట్లేదు, అందుకనే ఇంకా మూలల్లో మొత్తం కసువు అయితే నీట్గా ఊడ్చేసాను. ఊడ్చేసి ఇంక ఇదిగోండి బెడ్షీట్ అయితే వేస్తున్నాను. బెడ్షీట్ వేసేటప్పుడు పరుపు అనేది కొంచెం ముందుకు లాగుతాను. ముందుకు లాగామంటే బెడ్షీట్ వేయటానికి నీట్గా ఉంటుంది. నేను పిన్నీసులు పెట్టి బెడ్షీట్ వేస్తాను కదా, పిన్నీసులు పెట్టుకోవడానికి కూడా మనకు చాలా వసతిగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. మామూలుగా పరుపు అనేది వెనక్క పెట్టేసి పిన్నీసులు పెట్టాలంటే అసలు కుదరదు, గ్యాప్ ఉండదు కదా. గ్యాప్ ఉండనప్పుడు మనం పిన్నీసులు పెట్టలేము, కష్టంగా ఉంటుంది. ముందుకు లాగేసి పిన్నీసులు పెట్టేసి ఇంక ఇదిగోండి మళ్ళీ సరిగా వేస్తున్నాను. బెడ్ అనేది సరిగా వేయాలంటే అటువైపున ఇటువైపున రెండు వైపున అంచులు అనేవి మూలలుగా నెట్టేసామంటే మళ్ళీ సరిగా వచ్చేసిద్ది. మధ్యలో నెట్టామంటే సరిగా రాదు. ఇంక ఇదిగోండి బెడ్షీట్ అయితే మొత్తం వేసాను. క్లాత్ అనేది అటువైపున కొంచెం ఎక్కువ క్లాత్, ఇటువైపున కొంచెం తక్కువ క్లాత్ ఉండేటట్టు చూస్తాను. అటువైపున కిటికీ ఉంది కదా, అటువైపుకి క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంచుతాను, ఇటువైపుకి క్లాత్ కొంచెం తక్కువ ఉంచుతాను. ఎందుకంటే మనం కూర్చొని జరిగేటప్పుడు క్లాత్ మొత్తం జరిగి వచ్చింది. జరిగి వచ్చినప్పుడు ఇంకా క్లాత్ అనేది ఇటువైపుకి ఉంటుంది కదా, మనం లూజులన్నీ సరి చేసి మడతేయాలంటే ఇటువైపుకి వచ్చిన క్లాతులన్నీ మళ్ళీ లోపలికి నెట్టేస్తూ ఉంటాము. అందుకోసమని బెడ్షీట్ వేసేటప్పుడే నేను ఆ విధంగా అయితే వేస్తాను. దిండు గలీబులు చినిగిపోయినాయి, బెడ్షీట్ బాగానే ఉంది, దిండు గలీబులు అయితే చినిగిపోయినాయి. ఈ బెడ్షీట్ ఇప్పుడే చినిగిపోవటము, ఇంకా బెడ్షీట్ ఇయే ఉన్నాయి. వీటి ఈ డిజైన్ దిండు గలీబులే ఇప్పుడు దాకా వాడుతూ ఉన్నాను. ఇంక ఇప్పుడే చినిగిపోయినాయి, ఒకటి చినిగిపోయింది, ఒకటి బాగానే ఉంది. ఇంకా ఒక్కటి మనం వేయలేం కదా, అందుకనే ఇంట్లో అయితే ఇవి ఉన్నాయి. మ్యాచింగ్ అని ఏం తీసుకురాలేదు, ఇంట్లో దిండు గలీబులు ఉంటాయిలే అని చెప్పేసి రెండు జతలు తీసుకున్నాను. ఇప్పుడు తీసేసాను కదా, దానికైతే ఒక జత వేసాను. ఇంకా దానికి తీసుకునేటప్పుడే ఇంకొక జత కూడా తీసుకున్నాను, ఇంట్లో అవే ఉంటాయిలే అని. ఇంక ఇప్పుడైతే వీటికి వేసాను. వీటికైతే మ్యాచ్ అవ్వలేదు కానీ ఇంట్లోనే కదా, ఎవరు చుట్టాలు రావట్లేదు, ఏముంది ఏ ఒకటి సెట్ చేసుకొని నీట్గా వేసుకోవటమే. దిండ్లు ఇంకా అలాగే వేయలేం కదా, దిండ్లన్నీ మురికైపోతాయి. ఇంకా అందుకోసమని ఇంకా ఈ దిండు గల్లీలు వేసి ఇంక ఈ విధంగా అయితే సెట్ చేసేసాను.
బెడ్షీట్ మార్చిన రోజు మాత్రం దుమ్ము అనేది చాలా ఎక్కువ వచ్చింది. అందులో ఈరోజు టబ్బు కుర్చీలు కూడా క్లీన్ చేస్తున్నాను కదా, డస్ట్ అనేది ఇంకా మనం చెప్పనవసరం లేదు. బయట రోడ్డు మీద కూడా అంత డస్ట్ ఉండదు. ఇంట్లో ఇంకా ఈ రెండు క్లీన్ చేసినప్పుడు అంత డస్ట్ అనేది వచ్చింది. ఇంకా పిల్లలు తింటా ఏ పని చేసినా మొత్తం టబ్బు కుర్చీలోనే కూర్చుంటారు. వాళ్ళు వేసే కాగితాలు చెత్త చెదారం అన్నీ టబ్బు కుర్చీలోకి అడుక్కి వెళ్ళిపోతాయి. కూరగాయల బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో మా అమ్మాయి డ్రెస్సులు పెట్టాను. అన్నీ సంచుల్లో పెట్టి ఉంచడం వల్ల పిల్లలకి రోజువారీ తీసుకోవడానికి వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కంప్యూటర్ క్లాస్కి వెళ్తున్నారు కదా, టాప్స్ అయితే అవసరం అవుతున్నాయి. అందుకని సంచిలోంచి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, మర్చిపోతున్నారు. ఏ సంచిలో పెట్టామో ఏంటో అనేది పిల్లలకి అర్థం కావట్లేదు. ఇంక ఇలా కాదులే అని చెప్పేసి ఇంక ఈ కూరగాయల బాక్స్ ఉంటే అప్పుడు మామిడికాయలు పెట్టాను కదా, మామిడికాయలు పెట్టినప్పుడు శుభ్రంగా కడిగాను. ఇంకా అడుగును పేపర్ వేసేసి ఇంకా పిల్లల రోజువారీ బట్టలు అయితే పెడుతున్నాను. కంప్యూటర్ క్లాస్కి అది వెళ్లకుండా మామూలుగా ఇంట్లో ఉండటం అయితేనేమో ఇంకెక్కువ నైట్ డ్రెస్సులతోనే ఉంటారు. ఇప్పుడు కంప్యూటర్ క్లాస్కి బయటకు వెళ్తున్నారు కదా, టాప్స్ అవసరం కదా, ఇంకా అందుకోసమే ఈ విధంగా సెట్ చేసి అయితే పెట్టాను. రోజువారీ వాడుకునే అర్మార్ ఉంది కదా, కబోర్డ్స్, అందులో అయితే బట్టలు పట్టట్లేదు, ఓన్లీ నైట్ డ్రెస్సులకి వాటికే సరిపోవట్లేదు. ఇంకా అందుకోసమని ఈ విధంగా అయితే సెట్ చేసి మంచం కింద అయితే పెట్టాను. సంచుల్లో నుంచి తీసుకొని వేసుకునే కంటే దీంట్లో పెట్టుకొని పిల్లలకి తీసుకోవడానికి బట్టలు అనేది ఈజీగా ఉంది. నాకు కూడా మడతేసినవి పెట్టుకోవడానికైనా దేనికైనా చాలా ఈజీగా అనిపించింది. అందుకని ఇంక దాంట్లో అయితే పెట్టి అయితే సెట్ చేశాను. ఇంకా అరమార ఖాళీగా ఉంటే అరమారలో పెట్టుకోవచ్చు, కాకపోతే ఆ బాక్స్ పట్టే అరమార అయితే అంత వెడల్పు అయితే లేవు. ఇంకా అందుకోసమని మంచం కింద పెట్టాను. రెండు టబ్బు కుర్చీలు క్లీన్ చేసి మంచం క్లీన్ చేసేటప్పటికి చూడండి లాస్ట్కి ఎంత దుమ్ము వచ్చిందో. ఈ ఒక్క రూమ్లోనే ఈ దుమ్ము మొత్తం చూడండి ఎంత కసు వచ్చిందో. అందులో బాగా గాలి దుమ్ము అనేది ఎక్కువగా వస్తుంది కదా, బయట నుంచి దుమ్ము కూడా ఎక్కువగా ఇంట్లోకే వస్తుంది. అందుకోసమని చూడండి ఎంత దుమ్ము అయితే వచ్చిందో, ఒక్క రూమ్కే చాలా దుమ్ము వచ్చింది. ఇంకా ఇల్లు మొత్తం అయితే కసువులు ఉడవాలి. బయట గొంతులు అవి అయితే ఉడవట్లేదు, ఎందుకంటే గాలి ఎక్కువగా రావటం వల్ల. కసువు ఊడ్చినా సరే మళ్ళీ సాయంత్రానికి మొత్తం ఆకులు అంతా డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఊడ్చినా ఉపయోగం ఉండట్లేదు, మళ్ళీ సాయంత్రం ఊడవాల్సి వస్తుంది. అందుకని ఉదయం పూట గొంతులు కానీ అవి అయితే కసువులు ఊడవకుండా ఒకేసారి సాయంత్రం గాలి తగ్గిపోయింది కదా, ఇంకా అప్పుడైతే ఊడుస్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి.